యేసయ్యా, నన్ను క్షమించవా యేసయ్యా. పాడదాం అందరూ. క్షమించవా యేసయ్యా, నన్ను క్షమించవా యేసయ్యా. అండాదండా లేదయా యేసయ్యా, ఆదరించవా నా యేసయ్యా. అండాదండా లేదయా యేసయ్యా, ఆదరించవా నా యేసయ్యా. ఆదరించరావా నా యేసయ్యా, ఆదరించవా నా యేసయ్యా. క్షమించవా యేసయ్యా, నన్ను క్షమించవా యేసయ్యా. పేతురును క్షమించినావే, సౌలును క్షమించినావే, పేతురును క్షమించినావే, సౌలును క్షమించినావే. నన్ను క్షమించలేవా, నన్ను దీవించరావా, నన్ను క్షమించలేవా, నన్ను దీవించరావా. అంతటి వాడను కానయ్యా యేసయ్యా. అయ్యా సౌలు, సౌలు పేతురంతటి వాడను కానయ్యా, అంత గొప్పవాడను కాదయ్యా, అంతటి వాడను కానయ్యా యేసయ్యా. నీ చెంత చేర్చి నా చింతలు తీర్చయ్యా, కృపతో ఆదరించలేవయ్యా, నా కన్నీరు తుడిచివేయరావయ్యా, కృపతో ఆదరించలేవయ్యా, నా కన్నీరు తుడిచివేయరావయ్యా. అండాదండా లేదయ్యా యేసయ్యా, ఆదరించరావా నా యేసయ్యా. అండాదండా లేదయ్యా యేసయ్యా, ఆదరించవా నా యేసయ్యా.
ఆదరించరావా నా యేసయ్యా, ఆదరించవా నా యేసయ్యా, క్షమించవా యేసయ్యా, నన్ను క్షమించవా యా, క్షమించయా, క్షమించవా యేసయ్యా, నన్ను క్షమించవా యేసయ్యా, క్షమించవా యేసయ్యా, నన్ను క్షమించవా యేసయ్యా. పరిశుద్ధుడైన తండ్రి, దయతో క్షమించయ్యా.
మొదటిగా నన్ను క్షమించండి. జ్ఞానము లేని కాపరిని, యోగ్యత లేని కాపరిని, అయోగ్యుడను నాయనా, ఏ అర్హత లేని కాపరినయ్యా,
దయతో నన్ను క్షమించయ్యా. క్షమించవా ప్రభు, క్షమించు. ఏ అండ ఏ దండ లేనటువంటి వాడు నువ్వు తప్ప నాకెవ్వరు లేరు. నాకు సహాయం చేయను. మొదటిగా నన్ను క్షమించు. అవిధేయతతో ఇస్తున్నాను.
సరి అయిన బోధ చేయలేక వీళ్ళని మార్చలేకపోతున్నానేమో, వీళ్ళని సరి చేయలేకపోతున్నామో, వీళ్ళ పాత్రలు కడగలేకపోతున్నానేమో. స్వచ్ఛమైన శ్రేష్టమైన వాక్యం అందించలేకపోయానేమో ఇన్ని సంవత్సరాలు.
నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించయ్యా, సంఘాన్ని క్షమించయ్యా, దయతో మన్నించయ్యా. నన్ను క్షమించయ్యా, సంఘాన్ని క్షమించయ్యా. అయ్యో, ఇంత ప్రాణం ఇచ్చినా నీకు భయపడలేకపోతున్నా. ఇంత గొప్ప రక్షణ మాకిచ్చినా కొంచెము కూడా మా గుండెలకు భయం లేదయ్యా. మా కోసం ఈ లోకానికి వచ్చి
నిరపరాధి అయిన మీరు సిలువలో మా శిక్షణంతా భరించి కొట్టివేసిన
కొంచెము కూడా మాకు భయం రావటం లేదు. ఇంత ప్రేమిస్తే అంత శత్రువులం అయిపోతున్నా. నీ సేవకు నీకు విరో
విరోధముగా విరోధంగా నిలబడుతున్నాం, నీకు విరోధంగా చేస్తున్నాం.
దయతో క్షమించయ్యా. కొందరన్నా ఫలాలు ఫలించేవాళ్ళు, క్రమశిక్షణ నడుచుకుని మార్పు చెందేవాళ్ళు, నీకోసం బ్రతికేవారు యేసయ్య. సహాయం చేయండి నాయన. నా మొరాలకించేసే వీళ్ళను క్షమించయ్యా, క్షమించయ్యా, క్షమించయ్యా. మమ్మల్ని సరిచేయి నాయన. సరిదిద్దుకునే జ్ఞానం మాకు దయచేయి. మాకోసం నలగొట్టు నలుగొట్టబడిన దేహాన్ని మాకు ఆహారముగా ఇచ్చేవారు. జయించలేని దాహంతో, లోక సంబంధమైన దాహంతో కొట్టుకుని పోతున్న మాకు
అవి నిజమైన పానీయము కాదు. ఇదిగో ఇదే నిజమైన పానీయమని, నిజమైన ఆహారమని, నీ శరీరాన్ని మమ్మలను బ్రతికించే ఆహారముగా, ఎన్నడూ ఆకలి కొనని ఆహారముగా, ఎన్నడూ దాహము కొనని నిజమైన పానీయముగా సిలువలో మా కోసం నలగొట్టబడిన నీ దేహాన్ని ఆహారముగా మీరు కార్చిన యవ్వన రక్తాన్ని, పరిశుద్ధ నిష్కళంకమైన రక్తాన్ని నిజమైన పానీయముగా ఇచ్చిన
మంచి దేవా, నీకు స్తోత్రాలయ్యా. ఇంత చేసిన అయ్యా క్షమించయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకున్నాయన, నన్ను జ్ఞాపకం చేసుకున్నాయన, నన్ను జ్ఞాపకం చేసుకున్నాను. నీ రక్తంలో నన్ను కడుగయ్యా, నీ రక్తంలో సంఘాన్ని కడుగయ్యా. అయ్యో నరకము, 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 నరకము,
నరకము ఎదురు చూస్తుందయ్యా. నరకం.